విషయాలన్నీ కూడా మన నాయకులు వంగూరు రాములు గారు చెప్పారు. సుధాకర్ గతంలో అనేక ఒప్పందాల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. మీ నాయకత్వం కూడా వచ్చింది. ఈరోజు సందర్భంగా సివిల్ సప్లై అధికారులని, ప్రభుత్వాన్ని నేను ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాను. ప్రతి సంవత్సరం మా రేట్లు పెంచండి అని చెప్పి మేము ఎందుకు ఇక్కడ ధర్నా చేయాలి? ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి సివిల్ సప్లై సంస్థలో పనిచేసేటువంటి హమాలీలకు రేట్లు పెరగాలని చెప్పి మీకు తెలుసా తెలియదా? అగ్రిమెంట్ మీద మీరు సంతకం పెడుతున్నారా పెడతలేరా? ఈ అగ్రిమెంట్ గతంలో ఉన్నటువంటి మంత్రి కానీ ఇప్పుడున్నటువంటి మంత్రులు కానీ మీరు పంపించారా పంపించలేదా? అంటే మీకు ఏమి తెలవనట్టు, మీ మీద ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తున్నట్టు, మీ ఇక్కడ ఏదో అల్లరి చేస్తున్నట్టు, మేమేమో మీ మొత్తం సివిల్ సప్లైలో ఉన్నటువంటి మొత్తం డబ్బులన్నీ కూడా గుంజాపోయినట్టు మీరు ఇక్కడ నటిస్తున్నారు. నిజంగా నిద్రపోయేవాడు ఎవరైనా ఉంటే వాడు నిద్రపోతుంటే మనకు అవసరం వస్తే వాడిని పోయి లేపితే లేస్తాడు వాడు. ఈ సివిల్ సప్లైలో పనిచేసేటువంటి అధికారులు నిజంగా నిద్రపోవట్లేరు, నిద్రపోయినట్టు నటిస్తున్నారు. కాబట్టి 6 నెలల కానించి మా అగ్రిమెంట్ అయిపోయింది, మా అగ్రిమెంటు రేట్లు పెరగాలి, పెరిగినటువంటి ధరలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వము మీరు పెంచినటువంటి బియ్యం ధర, ఉప్పు ధర, పప్పు ధర, బస్ ఛార్జీలు, ఆటో ఛార్జీలు, స్కూల్ ఫీజులు, పిల్లల ఫీజులు, పుస్తకాలు, మా ఇంటి అద్దెలు, మాకు వచ్చేటువంటి గత ఒప్పందంలో చేసుకున్నటువంటి ఆ రేట్లు ఏ మూలకు సరిపోవట్లేవు. మేము తిండి తినలేకపోతున్నాం కాబట్టి మాకు శక్తి లేదు, మాకు శక్తి లేదు కాబట్టి మేము ఆ మూటలు మొయ్యలేకపోతున్నాం, మాకు రేట్లు పెంచాలని చెప్పి 6 నెలల నుంచి మొత్తుకుంటున్నాం. మీకు చెవులు లేవా? లేకపోతే మీరు చెవిటోళ్ళ? 6 నెలల కాంచి కింది స్థాయి నుంచి చెప్తా ఉంటే ఇప్పటిదాకా ఎవరు కూడా విన్నట్టు కానీ లేకపోతే చూసినట్టు కానీ ఏంది మీ సమస్య పలకరిద్దానికి కానీ మీకు మనసు రాలేదు, మీరు ముందుకు రాలేదు. అందుకోసమే మేము ఇక్కడికి వచ్చాం, ఈరోజు సివిల్ సప్లై అధికారులు ఇక్కడ స్పష్టంగా మీరు 35 రూపాయలు రేటు పెంచమని చెప్తున్నారు, మీరు 35 రూపాయలు పెంచమంటున్నారు. మేము ఇక్కడ కూర్చుందాం, మాట్లాడదాం, చర్చల ద్వారా మనం పరిష్కరించుకుందాం అని చెప్పి మీరు స్పష్టంగా చెప్పాలి. స్పష్టంగా చెప్పకపోతే మీరు చెప్పకపోతే మేము చెప్తాం, మీరు చెప్పకపోతే మేము చెప్తాం. ఏ పిల్లర్ చూసినా కానీ, ఏ మెట్రో పిల్లర్ చూసినా కానీ, ఏ ఊర్లో కరెంటు స్తంభం చూసినా కానీ మీ ముఖ్యమంత్రి గారి ఫోటో కనపడుతుంది, రేవంత్ రెడ్డి గారి ఫోటో, సివిల్ సప్లై మంత్రి ఫోటో కనపడుతుంది, ఫ్లెక్సీ మీద ఐఎన్పిఆర్ వాళ్ళు కట్టిన ఫోటో, ఐఎన్పిఆర్ మంత్రి ఫోటో కనపడుతుంది. మేము ఈ రాష్ట్రంలో చాలా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం, అందులో మేము రేషన్ బియ్యం కూడా ఇస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. మేము బస్తా ఎత్తకుండా, మేము బస్తా దింపకుండా మీ కమిషనర్ గారు కానీ, మీ మంత్రి గారు కానీ, లేకపోతే మీ ఇంకొకడు కానీ ఇంకొకడు కానీ బియ్యం ఇవ్వగలరా పేదలకి? మా ద్వారా ఈరోజు ఈ పథకం అమలవుతుంది. మేము లేకపోతే, మేము మూటాలు ఎత్తకపోతే మీరు ఈ పథకాన్ని చేయలేరు. ఈ పథకం ద్వారా మీరు ఓట్లు అడుక్కోలేరు. ఈ పథకం ద్వారా మీరు అధికారంలో రాలేరు. మా శ్రమ ఫలితంగా మీరు ఈరోజు మనగలుగుతున్నారు. telangana వస్తే అద్భుతాలు వస్తాయి అనుకున్నాం, telangana తెచ్చుకున్నాం. telangana గవర్నమెంట్లో కూడా 10 సంవత్సరాల్లో 5 అగ్రిమెంట్లు ఇట్టనే చేసుకున్నాం. ఇక్కడికి రావడం, ఇక్కడికి కూర్చోవడం, ఇక్కడ ధర్నా చేయడం, వాళ్ళ దగ్గర పోయి మనం కొట్లాడడం, కొట్లాడి 10 సంవత్సరాల్లో 5 అగ్రిమెంట్లు చేసినాం. ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు మన ఎన్నికలప్పుడు ఏం చెప్పారు? రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పాడు? లేకపోతే కాంగ్రెస్ అక్కడ ఢిల్లీ నుంచి వచ్చినటువంటి రాహుల్ గారు ఏం చెప్పారు? కేసీఆర్ పాలన అది దుర్మార్గ పాలన, అది నియంతల పాలన, అది పెద్దోళ్ళ పాలన, అది పేదల పాలన కాదు, అది కార్మికుల పాలన కాదు. టీఆర్ఎస్ని దింపి మమ్మల్ని ఎక్కించండి, మీకు ఏం కావాలంటే అది చేస్తాడు. నిజంగానే మనం నమ్మాం, ఓట్లేసాం. అత్యంత మెజార్టీతో గెలిచాడు, ప్రమాణ స్వీకారం చేశాడు, పదవులు వచ్చేసినాయి. ఢిల్లీ నుంచి గల్లీ దాకా సంబరాలు చేసుకున్నారు. వారానికి ఒకసారి ఢిల్లీ పోతా ఉన్నాడు. నేను అడుగుతున్నాను, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని, మన దగ్గరికి ఓట్లు అడగటానికి వచ్చినటువంటి ఎమ్మెల్యేలని మేము అడుగుతున్నాం, ఈ telangana రాష్ట్ర ప్రజలు, telangana కార్మిక వర్గం మీకు ఎందుకు ఓట్లేసిందంటే, గతంలో బీఆర్ఎస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, కేసీఆర్ కార్మికుల సమస్యలు పట్టించుకోలేదు, అగ్రిమెంట్ల అప్పుడు సందర్భంగా సరైనటువంటి రేట్లు పెంచలేదు, మాకు పిఎఫ్ ఇయ్యలేదు, ఈఎస్ఐ ఇయ్యలేదు, మాకు వైద్య సౌకర్యాలు సంపాదించలేదు, సదుపాయాలు సమకూర్చలేదు, హమాలీలకి వెల్ఫేర్ బోర్డు ఇవ్వలేదు, ధర్నా చేయనీయలేదు, మేము ధర్నా చేస్తే పోలీసులు పెట్టారు, ఇప్పుడు కూడా పోలీసులు వచ్చేసారు. మిమ్మల్ని ఎందుకు ఓడించారంటే ఆ కాంగ్రెస్ వాళ్ళని అందుకొని ఇచ్చారు. మిమ్మల్ని ఎందుకు గెలిపించారంటే గతంలో లాగానే కార్మికులకు అన్యాయం జరగొద్దు, కార్మికుల పొట్టలు కొట్టొద్దని మిమ్మల్ని గెలిపించారు. కానీ మీరు చూసుకోవండి, మీరు పరిశీలించుకోండి, మీరు కూడా నరేంద్ర మోడీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ బాటలోనే రేవంత్ రెడ్డి గారు నడుస్తున్నాడు. చంద్రశేఖరరావు కేసీఆర్ గారు చెప్పిన పాఠాలే ఆయనకి తలకెక్కినాయి, ఆయన మదిలో ఉన్నాయి. కాంగ్రెస్ వాళ్ళు కూడా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కేసీఆర్ గారు ఏమి చేసిండో అయ్యే చేస్తా ఉన్నాడు. కాబట్టి ఎన్నో రోజులు పట్టవు, కార్మికులకు అన్యాయం చేస్తే మీకు ఎన్నో రోజులు పట్టవు అని హెచ్చరిక చేస్తున్నా. ఏం చేశాడు కేసీఆర్ గారు? గతంలో 6 నెలలు ఆయన ఉన్నప్పుడు అగ్రిమెంట్లప్పుడు కూడా 6 నెలల పాటు సివిల్ సప్లై అగ్రిమెంట్ చేయలేదు. నువ్వు 6 నెలల పాటు సివిల్ సప్లైలో అగ్రిమెంట్ చేయలేదు. ఆయన ఉన్నప్పుడు బయోమెట్రిక్ పద్ధతి తీసుకొచ్చి పని భారం పెంచాడు. నువ్వు బయోమెట్రిక్ని కొనసాగిస్తున్నావు, పని భారం పెంచావు. నువ్వు వాళ్ళు జీసీసీలో పిఎఫ్ అమలు చేయలేదు, నువ్వు పిఎఫ్ అమలు చేస్తలేవు. నువ్వు మాకు ఇన్సూరెన్స్, వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టలేదు, నువ్వు మాకు ఇన్సూరెన్స్ ఇస్తలేవు. వాళ్ళు ఉద్యోగ భద్రత ఇవ్వలేదు, నువ్వు మాకు ఉద్యోగ భద్రత ఇస్తలేవు. వాళ్ళు పనిచేసే స్వీపర్లకు వేతనం సరైనటువంటి వేతనం నిర్ణయించలేదు, నువ్వు సరైనటువంటి వేతనం నిర్ణయించలేదు. వాళ్ళు కార్మిక చట్టాలు అమలు చేయలేదు, నువ్వు కార్మిక చట్టాలు అమలు చేస్తలేవు. వాళ్ళు కనీస వేతనాలు పెంచలేదు, నువ్వు కనీస వేతనాలు పెంచలేదు. వాళ్ళు పెట్టుబడిదారులకు, పారిశ్రామికవేత్తలకు కార్మిక చట్టాలు అమలు చేయకుండా వాళ్ళు కొన్ని మినహాయింపులు ఇచ్చారు. నువ్వు కూడా వారం రోజుల క్రితం పారిశ్రామికవేత్తలకు, IT పరిశ్రమలకు కార్మిక చట్టాలు వర్తించవని చెప్పి జీవో నెంబర్ 5ను ఇచ్చావు. వాళ్ళు లేబర్ కోడ్లు అమలు చేస్తానని చెప్పారు, కార్మికులకు అన్యాయం చేస్తానని చెప్పారు. నువ్వు ఇప్పుడు లేబర్ కోడ్లు అమలు చేస్తామని చెప్తున్నారు. నరేంద్ర మోడీ రేపు మేము మూడోసారి అధికారంలోకి వచ్చినాం, కార్మికులకు ఏ చట్టం లేకుండా చేస్తానని చెప్తున్నాడు, నువ్వు ఏ చట్టం లేకుండా చేస్తానని చెప్తున్నావు. కిషన్ రెడ్డి ఏం చెప్పిండు 3 రోజుల ముందు మంత్రి పదవి చేసుకోగానే? కిషన్ రెడ్డి telangana లో ఉన్నటువంటి గనులని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాం, వేలం వేస్తామని చెప్పాడు. బొగ్గు బాయిల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామని చెప్తున్నాడు, ఆదానికి ఇస్తానని చెప్తున్నాడు, అంబానికి ఇస్తానని చెప్పిండు. ఈ మాట మరి కిషన్ రెడ్డి చెప్తుండు, ఈ మాట నరేంద్ర మోడీ చెప్తుండు, ఇదే మాట కేసీఆర్ కూడా మనం చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఇన్ని ఉదాహరణలు చెప్పారా? నేను ఎన్ని ఉదాహరణలు చెప్పానంటే ఇప్పటికి ఒక 50 ఉదాహరణలు చెప్పా. నేను ఇంకొక 50 చెప్పగలను. కేసీఆర్ గారు చేసినట్టే రేవంత్ రెడ్డి చేస్తున్నాడు, కేసీఆర్ ప్రభుత్వం చేసినట్టే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి టీఆర్ఎస్ లాగానే కాంగ్రెస్ కూడా ఉంది. కాంగ్రెస్ బీజేపీ కూడా కార్మికుల పక్షాన ఒకే పద్ధతిలో ఉన్నారు. కాబట్టి మీ గుర్తు తెచ్చుకోండి, 400 సీట్లు సంపాదించి నేనే మునగాడుగా ఉంటానన్నటువంటి నరేంద్ర మోడీ ఈరోజు సొంతంగా అధికారంలోకి రాలేకపోయాడు. సొంతంగా ఎందుకు అధికారంలో రాలేకపోయాడంటే నువ్వు కార్మికులకు వ్యతిరేకంగా నువ్వు పరిపాలించినావు కాబట్టి కార్మికులు నీ గుర్తు మీద నీ మాడ మీద ఒక గుద్దు గుద్దుతే ఈరోజు తెలుగుదేశం మీద జేడీయూ మీద ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి స్థితికి నువ్వు దిగజారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అది కార్మిక శక్తి, అది కార్మిక పవర్. కాబట్టి ఈరోజు చెప్తున్నాను, అధికారులు కూడా చెప్తున్నాం, మీరు ప్రభుత్వాన్ని బదనాం చేస్తానికి మరి నువ్వు జాప్యం చేస్తున్నారా, లేకపోతే ప్రభుత్వం చెప్తేనే మీరు ఈ డైరెక్షన్ పని చేస్తారా, మీకు కూడా చెప్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఈరోజు ఈ యొక్క రేట్ల విషయంలో మనం డిమాండ్లో పెట్టినటువంటి ఈ డిమాండ్ల విషయంలో స్పష్టమైనటువంటి ఒక వైఖరిని, ఒక దానికి సంబంధించినటువంటి వాళ్ళ నిర్ణయాన్ని ప్రకటించాలి. ప్రకటించకపోతే ఈరోజు ఇక్కడ శాంతియుతంగా మనం ధర్నా చేస్తున్నాం. మనం ఏమనుకున్నాం, వద్దాం, మీటింగ్ పెట్టుకుందాం, మన కష్టాలు మాట్లాడుకుందాం, అధికారులకు మెమోరాండం ఇద్దామని చెప్పాం. ఇది ముందుగానే చెప్పొచ్చినాం, పత్రికలకు చెప్పాం, టీవీకి చెప్పాం, పోలీసులకు చెప్పాం, మన ఇంటెలిజెన్స్ బ్రదర్స్ ఉన్నారు ఇక్కడ, ఆ బ్రదర్స్ చెప్పాం, వాళ్ళకి ఎవరు చెప్పొచ్చినాం. ఈ సమస్య పరిష్కారం కాకపోతే మళ్ళొకసారి వస్తాం, ఎవరికి చెప్పకుండా వస్తాం, ఈ ఆఫీసులోకి ఎవరిని కాలు పెట్టకుండా వచ్చి ఈ ఆఫీసుని దిగ్బంధం చేస్తాం, ముట్టడి చేస్తాం, మా శక్తి ఏందో చూపిస్తాం. కాబట్టి ఆ స్థితికి మీరు తెచ్చుకోవద్దు. కాబట్టి సోదరులారా, మనం ఇప్పుడు దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం అధికారుల దగ్గరికి పోదాం. అధికారులు స్పందించకపోతే అవసరమైతే మనం పనులు బంద్ చేద్దాం, సమ్మె చేద్దాం. ఎక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే పాయింట్లో, ఎక్కడ ఉన్నటువంటి గిరిజన కార్పొరేషన్లో ఉన్నటువంటి మన గోదాములో ఉన్నటువంటి బియ్యం కూడా అక్కడే మూతపడేటట్టు, అక్కడే మూలపడేటట్టు, అక్కడే మురిగిపోయేటట్టు, తుట్టుపడేటట్టు ఎంతకాలమైనా సమ్మె చేద్దాం. పోరాటం ద్వారా, సమ్మెల ద్వారానే మన సమస్యని పరిష్కరించుకుందాం. కాబట్టి మీరందరూ ఐక్యంగా ఉండండి. మీ దగ్గర ఇతర యూనియన్లు ఉంటే అది ఏఐటీసీ కావచ్చు, ఐఎఫ్టీ కావచ్చు, ఇంకొకటి యూనియన్ కావచ్చు, వాళ్ళు ఉన్నా కానీ చెప్పండి, అందరం కలిసి కట్లాడదాం, అందరం కలిసి పోరాడదాం చెప్పండి. రాష్ట్ర స్థాయి నాయకులతో కూడా మేము మాట్లాడి జేఏసీని ఏర్పాటు చేసి అందరం ఐక్య ఉద్యమం ద్వారానే అందరం ఐక్య ఉద్యమం ద్వారా మనం ఈ సమస్యను పరిష్కరించుకుందాం. మన అందరం కార్మికులం, మనందరం పొట్టకూటి కోసం పనిచేస్తున్నాం. మనకు ఏమి రాజకీయాలు లేవు. చేసేటువంటి తప్పులు మాత్రమే మనం ఇక్కడ చెప్తున్నాం. పాలకులు చెప్పేటువంటి తప్పులు మాత్రమే చెప్తున్నాం. ఏ సంఘంలో ఉన్నా, చివరికి ఐఎన్టీ సంఘం, కాంగ్రెస్ సంఘంలో ఉన్నా కానీ వాడు అన్యాయం అయిపోతుండు. రాబోయే రోజుల్లో మన పోరాటాన్ని ఉధృతం చేద్దాం. గతంలో పోరాడేటైతే మంచి వేతన ఒప్పందాలని కూలీ రేట్లు పెంచుకున్నాము, ఇప్పుడు కూడా అట్టే పెంచుకుందాం. ఈ రేట్లు పెరిగే వరకు, మీ పోరాటం జయప్రదమయ్యే వరకు సిఐటి ఎర్ర జెండా మీకు తోడుగా ఉంటుంది, అండగా ఉంటుంది, మీతో కలిసి ఉంటుందని చెప్పి చెప్తూ నేను ముగిస్తా ఉన్నాను.